Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ గోంగూర చికెన్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనమైతే ఎప్పుడు నార్మల్ చికెన్ కర్రీని అయితే చేసుకుంటుంటామండి. ఈసారి వెరైటీగా మనం గోంగూర చికెన్ కర్రీ చేద్దామండి. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. చికెన్లో సాల్ట్, పసుపు వేసి వాటర్ పోసి ఒకసారి బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత మరొకసారి అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాలు వేసి ఉంచండి. 15 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ వీటన్నిటి బాగా మిక్స్ చేసి ఉంచాలండి. సాల్ట్, పసుపు, మిరియాలు వేయడం వల్ల మనకైతే చికెన్లో ఉన్న నాస్టీ స్మెల్ అంతా పోతుందండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ అంతా చేద్దామండి. ఇక్కడ నేను గోంగూర తీసుకున్నానండి. గోంగూరని ఇలా కాడలు లేకుండా నీట్గా మొత్తం తీసుకోవాలండి. ఈ గోంగూర మొత్తం బాగా వాష్ చేసి ఉంచాలండి. మనం మసాలాలు అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి ఫ్రై చేయండి. అలాగే డ్రై కొబ్బరిని తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు జార్ తీసుకొని మనం ఇందులోకి అల్లము, వెల్లుల్లి వేసుకోవాలండి. ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనమైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మరొక జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న వీటన్నిటి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఫ్రై చేసుకున్న డ్రై కొబ్బరిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మనం ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, పోపు దినుసులు వేయాలండి. వీటిని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి ఉంచుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్లో బాగా కలిసిపోయేలాగా వీటన్నిటిని స్లోగా మిక్స్ చేయండి. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసి ఒక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ are high ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేయాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం ముందుగా వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకోవాలండి. పసుపు అయితే అవసరం లేదండి. ఇంకా చికెన్ బాయిల్ అయిన తర్వాత ఇందులో మనకి వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుందండి. మనకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇందులోకి హాఫ్ కప్ వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోవాలండి. ఈ రెడ్ చిల్లీ పౌడర్ అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేయండి.
రెడ్ చిల్లీ పౌడర్ వేసినాక మనం 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. ప్లేట్ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేద్దామండి, ఇందులో సాల్ట్ కారం అన్నీ సరిపోయాయా లేదా అని. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకు ఉంచుకున్నాం కదండి ధనియా పౌడర్ని వేసుకోవాలండి. 30 సెకండ్స్ తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న డ్రై కొబ్బరి పౌడర్ని వేసుకోవాలండి. అలాగే ఇందులోకి లైట్గా క్రష్ చేసుకున్న పెప్పర్ పౌడర్ని అయితే వేసుకోవాలండి. వీటన్నిటిని వేసి చికెన్ని బాగా ఒకసారి మిక్స్ చేయండి. చికెన్ అయితే మనకి 80% అయితే బాయిల్డ్ అయ్యిందండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం గోంగూర వేయాలండి. గోంగూరని చాలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేయాలండి. జనరల్గా అయితే చాలామంది గోంగూర పచ్చడి చేసి ఇలా ఫైనల్గా అయితే కలుపుతుంటారండి. కాకపోతే ఇలా మనం డైరెక్ట్గా ఈ గోంగూరను వేసినామనుకో మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ గోంగూర మొత్తం చికెన్లో కలిసిపోయేలాగా మిక్స్ చేయాలండి. ఆల్మోస్ట్ అందరికీ నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం ఉంటుందండి. అందులో చికెన్ చాలామంది బాగా తింటారు, కొంతమంది రేర్గా తీసుకుంటారు. అలాంటి వాళ్ళు ఇలా గోంగూర చికెన్ చేసుకొని తినండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసి 2-3 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో బాయిల్ చేయాలండి. గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ సండే స్పెషల్గా గోంగూర చికెన్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.